రేవంత్ నేతృత్వంలోని congress నేతలు సీఓను కలిశారు. అసైన్ భూములను రిజిస్ట్రేషన్ చేసే కుట్ర జరుగుతోందని వారు కంప్లైంట్ చేశారు. రైతు బంధు నిధులు దారి మళ్లిస్తున్నారని, కాంట్రాక్టర్లకు రైతు బంధు నిధులు చెల్లిస్తున్నారని వారు అన్నారు. కాంట్రాక్టర్లకు రైతు బంధు నిధులు చెల్లిస్తున్నారని సీఓకు ఫిర్యాదు చేశారు చేయనున్నారు congress నేతలు. ప్రభుత్వ లావాదేవీలపై నిఘా పెట్టాలని వారు డిమాండ్ చేశారు. రేవంత్ నేతృత్వంలోని congress నేతలు సీఓను కలవబోతున్నారు. అసైన్ భూములను రిజిస్ట్రేషన్ చేసే కుట్ర జరుగుతోందన్నట్లుగా కూడా వారు కంప్లైంట్ చేయబోతున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామ్ ప్రసాద్ అందిస్తారు. రామ్ ప్రసాద్, చెప్పండి, రేవంత్ నేతృత్వంలోని congress నేతలు సీఓని కలవబోతున్నట్లుగా తెలుస్తోంది. ప్రధానంగా రైతు బంధుకు సంబంధించి వాళ్ళు కంప్లైంట్ చేయబోతున్నారు. అప్డేట్స్ ఏంటి?
రైట్ మాధురి, మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఎన్నికలు పూర్తయిన అనంతరం కూడా ఇక్కడ రేపు ఎలక్షన్ కౌంటింగ్ ఉంది. ఈ నేపథ్యంలో ఎల్లుండి కేబినెట్ మీటింగ్ అనేది ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో congress నేతలు అయితే ఎన్నికల కమిషన్ కు పలు అభ్యర్థనలను తెలిపేందుకైతే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు congress పార్టీలో ఉన్నటువంటి సీనియర్ ఎవరైతే నాయకులు ఉన్నారో ఇటు టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డితో పాటు సిఎల్పి నేత భట్టి విక్రమార్కతో పాటు తదితర ముఖ్య నాయకులు కూడా ఈ రోజు ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజుని కలిసి అయితే తమ అభ్యర్థనలకు సంబంధించినటువంటి ఫిర్యాదులను చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా ఈ ఫిర్యాదుల్లో ప్రధానంగా మనం చూసుకోవాల్సిన అంశాలు ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రభుత్వం పూర్తయి మరొక ప్రభుత్వం ఏర్పాటు కానున్నటువంటి ఈ యొక్క మధ్య సమయం ఏదైతే ఉందో ఈ మధ్య సమయంలో ప్రస్తుతం ఉన్నటువంటి బీఆర్ఎస్ అధికార పార్టీ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారుల మీద ఒత్తిడికి తీసుకొచ్చి కొన్ని ప్రభుత్వ భూములను ధరణి పోర్టల్ ద్వారా అయితే రాత్రికి రాత్రే భూముల పేర్లు మార్చుకుంటూ అదేవిధంగా తమ ఎవరైతే బినామీలు ఉన్నారో వాళ్ళ పేర్ల మీదకి మారుస్తున్నటువంటి ఒక కంప్లైంట్ అయితే కూడా congress పార్టీ ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేస్తున్నది. అంతేకాకుండా మనం చూడవచ్చు ప్రభుత్వ లావాదేవీలపై ఇప్పుడు ప్రభుత్వం ప్రస్తుతం ఏదైతే ఖజానా ఉందో ఈ ఖజానా నుంచి నిధులు ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో పలు కాంట్రాక్ట్ పనులు నిర్వహిస్తున్నటువంటి కాంట్రాక్టర్లకు అక్కడ పనులు పూర్తి కాకపోయినప్పటికీ కూడా వాళ్లకు డబ్బులు కేటాయించేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ దా నిధులను దారి మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి అంశాలను కూడా ఈ యొక్క ఫిర్యాదుల్లో పేర్కొంటా ఉన్నారు. ముఖ్యంగా మనం చూడవచ్చు దీనికి సంబంధించి నిన్ననే ఏఐసిసి నుంచి కూడా ఆ congress నాయకులందరితో సమావేశం నిర్వహించిన నేపథ్యంలో నిన్న జూమ్ మీటింగ్ కూడా నిర్వహించడం జరిగింది. జూమ్ మీటింగ్ లో చాలా అంశాలకు సంబంధించినటువంటి విషయాలను కూడా చర్చించడం జరిగింది. ఆ అంశాలకు సంబంధించినటువంటి ఫిర్యాదునైతే ఈ రోజు ఎన్నికల కమిషన్ కు అయితే ఫిర్యాదు చేయనున్నారు. ముఖ్యంగా మనం చూస్తే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ధరణిని మొదటి నుంచి కూడా వ్యతిరేకిస్తున్నటువంటి congress పార్టీ ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వము పోతుంది, ఖచ్చితంగా congress పార్టీ అధికారంలోకి వస్తుందన్న నేపథ్యంలో అయితే ఇప్పుడు ధరలో వాళ్ళకు ఏదైతే రాత్రి వేళల్లో అయితే దాని ధరణి సైట్ ను ఓపెన్ చేసి తమ బినామీలకు చేస్తున్నటువంటి ఒక అంశాన్ని కూడా తెలుపుతున్నారు. అదే కాకుండా కాంట్రాక్టర్లకు లబ్ధి చేకూర్చే విధంగా అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం పనులు పూర్తి కాకపోయినప్పటికీ కూడా నిధులను దారులు మళ్లించు కమిషన్ల కోసమే బీఆర్ఎస్ ప్రభుత్వం నిధుల విడుదలకు కూడా అధికారుల మీద ఒత్తిడికి తీసుకొచ్చేటువంటి పలు అంశాలను అయితే ఈ రోజు తెలుపడంతో పాటు ముఖ్యంగా ప్రభుత్వం రైతు బంధు నిధులను ఇప్పటికే ఐదు వేల కోట్ల రూపాయల రైతు బంధు నిధులను అనేది విడుదల చేయడం జరిగింది. ఆ ఐదు వేల కోట్ల రూపాయల నిధులను కూడా దారి మళ్లించేటువంటి పరిస్థితులు కూడా రాష్ట్రంలో లేకపోలేదనేటువంటి అంశం పైన కూడా ఎవరైతే ఎన్నికల అధికారి vikas raj ఉన్నారో ఇటు vikas raj తో పాటు అటు మనం చూడవచ్చు దేశంలో ఉన్నటువంటి రాజీవ్ కుమార్ కు కూడా ఎన్నికల ప్రధాన అధికారి రాజీవ్ కుమార్ కూడా ఫిర్యాదు చేయనున్నారు. ఇదే క్రమంలో తొలుత అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి vikas రాజును కలిసేందుకు బీఆర్కే భవన్ కు మరికొద్ది సేపట్లో అయితే టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డితో పాటు అదేవిధంగా సీఎల్పీ నేత భట్టి విక్రమార్కతో పాటు సీనియర్ నాయకులందరూ కూడా ఇక్కడికి రాబోతున్నట్టు మనకైతే సమాచారం ఉంది. మరికొద్ది సేపట్లోనే అధికారిని ఎవరైతే vikas రాజును కలిసి ఈ యొక్క ఫిర్యాదు చేరున్న నేపథ్యంలో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే ఇప్పటికే మనం చూడవచ్చు Congress కార్యకర్తలు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
Okay
ఇటు కేసీఆర్ ప్రగతి భవన్ ఖాళీ చేస్తున్నాడు. ప్రగతి భవన్ ఖాళీ చేసే సమయంలో కూడా సుమారు కొన్ని వందల కోట్ల నిధులు కూడా ఇక్కడ నుంచి తరలిస్తున్నటువంటి అంశాలను కూడా ప్రస్తావిస్తున్న నేపథ్యంలో ఈ యొక్క ఫిర్యాదు అనంతరం ఎలాంటి చర్యలు ఉండబోతా ఉన్నారని సర్వత్రా ఆసక్తిగా ఉంది. మాదిరి.
right, thank you Ramprasad.